ఈ జత చిరునామా వచ్చేసి పిఆర్పల్లి గ్రామం, ప్యాపిలి మండలం, నంద్యాల జిల్లా వారి బంటుపల్లి రాజశేఖర్ గారి జత ఫ్రెండ్స్. మరి ఈరోజు వచ్చేసి భీమవరం సీనియర్స్ విభాగం బండలాగుడు పోటీలకు అయితే రావడం జరిగింది. మరి చూద్దాం, మరి ఈరోజు వచ్చేసి ఏ బహుమతిని సాధిస్తాయో. మరి మంచి కాంపిటీషన్ జతనే. మరి ఈరోజు కూడా చాలా కాంపిటీషన్ జతలు పాల్గొంటున్నాయి. మరి కొద్దిసేపట్లో డ్రా కూడా తీయడం జరుగుతుంది. మరి వీళ్ళైతే ఇప్పుడే రావడం జరిగింది. బంటుపల్లి రాజశేఖర్ గారు డ్రైవర్ వచ్చేసి మనకు అన్నగారే. పేరేం పేరు?
బొజ్జి యాదవ్.
బొజ్జి యాదవ్ గారు ఈ జతకు రథసారథి.
ఓనరు.
<laughs>